Tollywood ప్రముఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారి ఇంట పెళ్లి సందడి మొదలైంది. దిల్ రాజు గారి బ్రదర్ అలాగే క్రో ప్రొడ్యూసర్ అయిన శిరీష్ గారి కొడుకు ఆశీష్ వివాహం ఈ ఫిబ్రవరి నెలలో జరగబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే టాలీవుడ్లోని ప్రముఖ హీరోస్ అయిన ఎన్టీఆర్, రామ్ చరణ్ అలాగే చిరంజీవి గారికి, ప్రభాస్ గారికి దిల్ రాజు గారు అలాగే ఆయన కుటుంబ సభ్యులు కలిసి పెళ్లి పత్రికలు అందించినట్టుగా తెలుస్తోంది. అయితే మోహన్ బాబు గారు వీరి పెళ్లి సమయానికి ఫారిన్ కంట్రీలో ఉండబోతున్నట్టు సమాచారం. దాని కారణంగానే మోహన్ బాబు గారు ఆశీష్ అలాగే ఆయనకి కాబోయే భార్య అయిన అదితిని ఇంటికి పిలిచి సత్కరించినట్టుగా, వారి పెళ్లికి కంగ్రాచులేషన్స్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం మోహన్ బాబు గారు కాబోయే నవదంపతులతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక ఆశీష్ గురించి చెప్పాలి అంటే హీరోగా 2 సినిమాల్లో నటించాడు. ఆయన కాబోయే భార్య ఆంధ్ర అమ్మాయిగా తెలుస్తోంది. మరి త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్న ఈ జంటకు మనం కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.